హాయ్ అండి, welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో నా రెండవ శ్రావణ శుక్రవారం రోజు నేను లక్ష్మీదేవికి ఎలా పూజ చేశాను అనేది మీతో షేర్ చేస్తున్నాను, చూసేయండి. మొదటగా ఇట్లాగా అన్ని దేవుడి పటాలకైతే పువ్వులను అయితే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఒక చిన్న వెండి ప్లేట్లో మూడు తమలపాకులను వేసుకొని దాంట్లో పసుపు కుంకుమ వేసి ఇలాగ అమ్మవారిని అయితే అందులో కూర్చోబెట్టానండి. తర్వాత అమ్మవారికి పువ్వులు అవన్నీ అయితే ఒక్కొక్కటిగా పువ్వు పూలతో వాటితో పూజనైతే చేయడం స్టార్ట్ చేశాను. కానీ ఎంతైనా సరే మనం ఒకరు ఆ రోజు పూజ చేసుకుంటే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదండి అమ్మవారికి. నాకైతే ఆ శ్రావణ శుక్రవారం రోజు అలా పూజ చేసుకొని లలితానామాలు చదువుకుంటే, అసలు లలితా సహస్రనామము, అష్టలక్ష్మి స్తోత్రం ఇవన్నీ చదువుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందండి. మొదటగా ఇట్లాగా అమ్మవారికి అయితే ఇట్లా గులాబీ పువ్వు పెట్టాలని చెప్పి చాలా ట్రై చేశాను, అది పడిపోతూ ఉంది. కానీ మొత్తానికి ఎట్లాగైనా సెట్ అయితే చేసేసాను. తర్వాత ఇట్లాగా నా దగ్గర ఉన్న పూలతో కనకాంబరాలు అమ్మవారికి చాలా ఇష్టం కదండి, అందుకే కనకాంబరాలు ఒక నాలుగు ఐదు వచ్చాయి అంతే అండి. ఆ ఐదు పూలను కూడా వదలకుండా అమ్మవారికి అయితే పెట్టేశాను, అలంకారంలో ఉపయోగించేశాను. అలాగే నా దగ్గర కొన్ని సన్నజాజి పూలు ఉంటే ఆ వాటితోనూ ఇంకా కొన్ని పూలతో నేనైతే పూజనైతే స్టార్ట్ చేశానండి. పారిజాత పూలు కూడా మా కాలనీలో బాగా దొరుకుతాయండి, అందుకని పారిజాత చెట్టు ఉంది మాకు మా లైన్లోనే. అందుకని ఆ పారిజాత పూలు కూడా దేవుడికి చాలా ఇష్టం కదండి, అందుకే అలా పారిజాత పూలతో, సన్నజాజి పూలతో, అలా సువాసనలు వెదజల్లే పూలతో అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. అందుకని చెప్పి నేను ఆ పూలనే ఎంచుకున్నానండి. ఆ పూలతో నా పూజనైతే స్టార్ట్ చేశాను. ఈసారి మొదటి వారం నేను అమ్మవారికి లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేసి వెండి పూలతో అయితే అర్చన చేసుకున్నానండి. ఈసారి అమ్మవారికి నేను కుంకుమ పూజ చేయాలని అనుకున్నాను, అందుకని మొదటగా పూలతో అమ్మవారికి అర్చనలాగా చేసేసుకొని నాకు తెలిసిన పాటలన్నీ పాడుకుంటూ అమ్మవారికి పూలతో అయితే పూజ చేసేసానండి. పూలతో పూజ చేసిన తర్వాత ఎదురుగా అమ్మవారి ఎదురుగా ఒక చిన్న తమలపాకు పెట్టుకొని దాంట్లో ఒక కాయిన్ అయితే పెట్టుకొని నేను కుంకుమ పూజను అయితే చేశాను. నెక్స్ట్ అదే చూపిస్తాను. పూలతో పూజ అయిపోయిన తర్వాత దీపారాధన అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేసుకుంటారు కదా, ఏ రకంగా చేసినా సరే అమ్మవారికి మనము మనస్ఫూర్తిగా నిష్టతో పూజ చేస్తే అది ఎట్లా అయినా అమ్మవారికి చేరుతూ ఉంటుందండి. అందరూ బాగుండాలని చెప్పేసి నేనైతే దండం పెట్టుకుంటాను. ప్రతిసారి పూజ చేసిన దాంట్లో ఆరోగ్యంగా ఉండాలి అని కూడా అనుకుంటాను. మనకి ఆరోగ్యం లేకపోతే ఎంత ధనం ఉన్నా సరే ఉపయోగం లేదండి. అందుకే ముందుగా అయితే నేను ఆరోగ్యమే బాగుండాలి అని చెప్పేసి దండం అయితే పెట్టుకుంటాను అమ్మవారికి. అమ్మవారు చూడండి అలాగా మందార పూలతో అలా చేసేటప్పటికి ఎంత కలగా ఉన్నారో ఆ డెకరేషన్లో. శుక్రవారం రోజైతే నేను మూడు ఒత్తులు అయితే వేసుకొని పూజనైతే చేసుకుంటానండి. దీనికి దీన్ని ఎందుకు చేసుకుంటారనేది తెలీదు, కానీ మా ఇంట్లో అలా చేస్తారు. అలాగా ఆనవాయితీ ప్రకారం నేను కూడా మూడు ఒత్తులు అయితే వేసి శుక్రవారం పూజ అయితే చేసుకుంటాను లక్ష్మీ దీపంలో, కామాక్షి దీపంలో. ఇట్లాగా సాంబ్రాణి పుల్లలతో అలాగా ధూపం చూపించేసి అమ్మవారికి నెక్స్ట్ అయితే నేను కుంకుమ పూజ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. కానీ ఆ మందార పూలల్లో అమ్మవారు అట్లాగా ఎంత బాగా అనిపించిందో నాకైతే. ఇదిగోండి ఇలా ఒక కాయిన్ పెట్టి ఆ కాయిన్ మీద అయితే నేను కుంకుమ పూజ అయితే అష్టలక్ష్మి అష్టలక్ష్మి స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ నేను కుంకుమ పూజనైతే స్టార్ట్ చేశానండి ఇలాగా. కానీ ఈ వీడియో మళ్ళీ చూసుకుంటూ ఉంటే ఎడిట్ చేసేటప్పుడు నాకే ఎంత బాగా అనిపించిందో, అమ్మవారికి డెకరేషన్ ఎంత మంచిగా కుదిరిందో కదా అని అనిపించింది. నేను ప్రతి వారము కొంచెం యూనిక్గా చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాను. ముందు థాట్స్ ఏమీ ఉండవు, కానీ ఆ టైంకి అమ్మవారు అలా నాతో చేయించుకుంటారు అని అనిపిస్తూ ఉంటుంది. నేను చేసుకున్న చిన్న చిన్న డెకరేషనే నాకు చాలా బాగా అనిపిస్తుంది. నా మనసుకి ఫుల్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది అలా పూజ చేస్తూ ఉంటే. ఇదిగోండి కుంకుమ పూజనైతే చేసుకుంటూ ఉన్నాను అష్టోత్తరం చదువుకుంటూ. మీరు చేసే ఏ చిన్న పూజ అయినా సరే మనస్ఫూర్తిగా అమ్మవారి యందు దయ ఉంచి అమ్మవారు మాకంతా మంచి చేస్తూ ఉంది అని చెప్పేసి ఆ ఇదితో పూజ చేస్తే అమ్మవారు ఎప్పుడు మిమ్మల్ని కరుణిస్తూ ఉంటుందండి. నెక్స్ట్ ధూపం అయితే ఇలాగ ధూపంతో అయితే అమ్మవారికి ధూపం అంతా సమర్పించేశాను. అసలు అట్లాగా అమ్మవారికి ధూపం సమర్పిస్తూ ఉంటే అందులో ఎంత బాగా అనిపిస్తూ ఉంటుందో అసలు. తర్వాత అన్ని దేవుడి పటాలకి ఇట్లాగా ధూపాన్ని అయితే సమర్పించానండి అందరి దేవుళ్ళకి.
మా కాలనీలో మందార చెట్లు చాలా బాగా ఉంటాయండి. పువ్వులకైతే ఎటువంటి లోటు ఉండదు. రకరకాల మందార పూలు దొరుకుతూ ఉంటాయి చక్కగా. ఆ మందార పూలతో దేవుడి గదిలో అలంకరించుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత ఇట్లాగా కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం నివేదించేసి నా పూజనైతే కంప్లీట్ చేసుకున్నానండి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూడండి అంతా కలిపి ఒక వీడియో అయితే తీశాను. చూడండి, కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం నివేదించేసి అలాగే అమ్మవారికి తాంబూలం సమర్పించాను. తర్వాత ఇలా హారతి అయితే ఇచ్చేసానండి అమ్మవారికి, మంగళహారతి. అందరి దేవుళ్ళకి అమ్మవారికి మంగళహారతిని అయితే ఇచ్చేసాను. ఇచ్చేసి నా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత నేను లలితా సహస్రనామాలు, అష్టలక్ష్మి స్తోత్రం అయితే చదువుకున్నాను. నాకు పువ్వులతో ఎన్ని రకాల పువ్వులతో డెకరేషన్ చేయాలంటే చాలా ఇష్టం అండి దేవుళ్ళని. మాకు చక్కగా అన్ని రకాల పూలు దొరుకుతాయి కాబట్టి చక్కగా వివిధ రకాల పూలతో మేమైతే దేవుళ్ళని మంచిగా డెకరేషన్ చేసుకుంటూ ఉంటాము. తర్వాత ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత నేను తులసి చెట్ల దగ్గర అయితే పూజనైతే కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. తులసి చెట్టుకు కూడా అలాగ మందార పూలతో డెకరేషన్ చేస్తే చాలా నిండుగా అనిపించిందండి. ఈరోజు నేను మామిడికాయ పులిహోర అయితే చేసి అమ్మవారికి అయితే నైవేద్యంగా నివేదించాను.
పూజ అంతా కంప్లీట్ అయ్యాక లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తే దీపపు వెలుగుల్లో లక్ష్మీదేవి చూడండి ఎంత మంచిగా ప్రకాశిస్తూ ఉందో అసలు. నా పూజ కంప్లీట్ అయ్యాక మా కాలనీలో కొత్తగా పోచమ్మ టెంపుల్ అయితే కట్టారండి. ఆ పోచమ్మ టెంపుల్ని అయితే విజిట్ చేశాను నేను. వెళ్ళి పోచమ్మ టెంపుల్కి వెళ్ళి చక్కగా అమ్మవారికి దీపారాధన చేసుకొని కొబ్బరికాయ అది కొట్టేసి తాంబూలాన్ని అయితే నివేదించుకున్నాను. కాకపోతే పంతులు గారు మార్నింగే వచ్చి పూజ చేసేసారంట. నేను పూజ చేసి వెళ్ళేటప్పటికి లెవెన్ ఓ క్లాక్ అయింది. ఇలాగా అమ్మవారికి బయట దీపారాధన చేసేసి నా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. శుక్రవారం రోజు మనం టెంపుల్కి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. మా కాలనీలో రీసెంట్గానే ఈ పోచమ్మ టెంపుల్ని అయితే ఆషాఢ మాసంలో పెట్టారు. చాలా బాగా అనిపించింది శుక్రవారం రోజు ఆ అమ్మని దర్శించుకున్నందుకు వెళ్ళి. మీరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఈ వీడియో మీకు తప్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.